వాయుగుండ బ్రహ్మయ్య అతని అనే అతను నన్ను మ్యారేజ్ చేసుకున్నాడండి. అందరి పెద్దల సమక్షంలో ఆర్యవైశ్య భవన్లో మ్యారేజ్ చేసుకున్నాడు. మాకు ఇద్దరి పిల్లలు, ఇద్దరు ట్విన్స్ అండి. ఒక పాప ఎనిమిది నెలలప్పుడు చనిపోయిందండి, ఫిట్స్ వచ్చింది. తన నిర్లక్ష్యం మూలంగా తను చనిపోయింది. ఇంకొక పాపని నన్ను మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఎయిటీ సవర్స్ గోల్డ్ అండి, ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ తీసుకున్నాడు. నా ఇంట్లో సామాన్లు మూడు లక్షలు సార్ సరిపడే సామాన్లు ఇది తీసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇంకా కావాలి ఇంకా కావాలని వేధించి నన్ను నడి రోడ్లో వదిలేశారన్నారండి ఈరోజు.
ఎవరు? పేరు చెప్పు.
ఇప్పుడు అతనికి రాజకీయ వ్యక్తులు రాజకీయ పలుకుబడితో నా మీ నా నా దగ్గర నుంచి ఒక సింగిల్ ఇది కూడా చేయి ఫైల్ కానివ్వకుండా చేస్తున్నారు.
చెప్పింది.
చివరికి నారాయణ సార్ చొరవతో త్రీ డేస్ బ్యాక్ ఎఫ్ఐఆర్ అయిందండి. ఎఫ్ఐఆర్ కాపీ చూపించాలా? ఇప్పుడు పాపకి వన్ ఇయర్ అండి, ఫోర్ మంత్స్ అయిందండి. నా బిడ్డ నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోయి, పాలు తాగే పిల్లని తీసుకుని వెళ్ళిపోయి దాచిపెట్టున్నాడండి. ఎక్కడ పెట్టున్నాడో కూడా ఆచూకీ తెలియడం లేదండి. పోలీస్ శాఖ కూడా చొరవ తీసుకొని చేసినా అతను పట్టించుకోవడం లేదండి. కేవలం తన వైపు రాజకీయ నాయకులు ఉన్నారని వాళ్ళ పోలీస్ వాళ్ళ మీద కూడా ఒత్తిళ్లు తీసుకొని వస్తున్నారండి. వాళ్ళని కూడా వెళ్ళి కలిశానండి నేను, సార్ అన్యాయం చేయొద్దు సార్ ఆడపిల్లని అని. కానీ నేనేం చేయడం లేదని అంటున్నారు, కానీ కానీ వాళ్ళ ఒత్తిళ్లు మాత్రం జరుగుతున్నాయండి. నారాయణ సార్ని కలిశానండి. వెళ్తే సారు తీసుకోండి ఈ అమ్మాయిది కేసు ఫైల్ చేయండి అని చెప్పారు. Three days back case file చేశారండి. అరెస్టులు ఇంకా చేయలేదు. దయచేసి నా బిడ్డని నాకు వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకొని నా బిడ్డను నాకు అందజేయండి, ఆ న్యాయం చేయమని అడుగుతున్నానండి. ఇంకేం అవసరం లేదండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.